మా friends, location చూడండి. ఈ లొకేషన్లో వజ్రాల వేట చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇది పొదలకూరు నుంచి బిర్దోల్ దగ్గరే ఫ్రెండ్స్ ఈ లొకేషను. కొండ చూడండి, ఎంత పెద్ద కొండ ఉంది ఇక్కడ. ఈ కొండ మీద వజ్రాల వేట చేయబోతున్నాను నేను. చూడండి ఎంత పెద్ద కొండ ఉందో. ఎంత వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఒక రాయి దొరికింది చూడండి. ఇలాంటి రాళ్ళు ఈ కొండ మీద ఉంటాయని వచ్చాను ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ దొరికాయి నాకు రాళ్ళు. చూడండి, ఇదో ఎంత క్వాలిటీగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీరే ఎక్కడో ఒకటి దొరుకుతుంది ఫ్రెండ్స్ ఈ కొండ మీద. ఇదో ఇది చూడండి ఈ రాయి. ఇలాంటి రాయి ఈ కొండ మీద దొరకద్దని నేను అనుకోలేదు ఫ్రెండ్స్. చూశారు కదా, ఎందుకంటే మనకి ఎప్పుడు క్రిస్టల్స్ ఒక రకంగా ఉంటాయి. కానీ చూడండి, ఇది చూడండి, బ్లాక్ క్రిస్టల్ ఏమో తెలియదు. ఇది ఎంత బాగుంది ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ రాయి ఎక్కడ దొరికితే అవే తీసి మీకు పెడతాను. ఎందుకంటే నేను నడుస్తూ కొంచెం ఆయాసం వస్తుందని నేను తీసుకొని మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇదో చూడండి ఈ రాయి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ పెట్టలేదు అనుకుంటున్నారు. నేను పోయిన వీడియోకి లొకేషన్ పెట్టాను ఫ్రెండ్స్, అది తీసుకోలేదు, యాడ్ కాలేదు యూట్యూబ్లో, అందుకు మీకు లొకేషన్ కనపడలేదు. అది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వద్దు, ఇలాంటి పొరకాలు మనకు మంచి మంచి ఇలాంటి రాళ్ళు దొరికైతే తీసి మీకు వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, అందుకు ఇక్కడ చాలా మంచి మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మైనింగ్ ఏరియా కాబట్టి మీరందరూ ఒప్పుకుంటా అంటే చూడండి, నేను రాళ్ళన్నీ ఏరి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరే చూస్తున్నారు కదా నా వాయిస్ ఎట్ట వస్తుందో, అందుకు అందరూ చూడండి లొకేషన్ చూడండి.
ఇది అడవి friends, ఇది బిర్దోలు కొండ. ఇది కొండ మీద వజ్రాల వేట చేస్తున్నాను చూడండి. ఇంకా నేను తిరగాల friends, అంత టైం మీకు వేస్ట్ చేయను కాబట్టి మంచి మంచి రాళ్ళన్నీ ఏరి మీకు చూపిస్తాను friends. Like, share, subscribe చేయండి friends. అండి ఇక్కడైతే ఇదో చూడండి friends, ఇలాంటి రాయి దొరికింది friends. చూడండి, ఇదో మీకు కనబడుతుంది కదా, కొంచెం ఎండగానే ఉంది friends. చూడండి, ఇది చూడండి friends, ఎలా ఉంది రాయి ఇది, చాలా బాగుంది కదా. అందుకే friends చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి friends. ఈ కొండ వచ్చేసి బిర్దోలు కొండ friends. అయితే కొంచెం లోపలికి పోవాలా, మీకు ఎంటర్ అవ్వగానే కాదు, కొంచెం లోపలికి పోతే చూడండి కొండ ఇటు కనపడుతుంది. అడవి, ఇదంతా అడవి చూడండి. ఇలాంటి కొండలు ఇక్కడ ఉన్నాయి friends, కనబడుతుంది చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి friends. చాలా ఎండ అయింది చూడండి. ఇది ఇలాంటి రాయి కూడా దొరికింది, చూశారు కదా. ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి friends. చూడండి, ఈ రాయి చూడండి ఎంత మెరిసిపోతుందో ఇది చూడండి friends. ఇది బ్లాక్ క్రిస్టల్ అనుకుంటాను friends. ఇది చూడండి ఎలా ఉంది రాయి చూడండి friends. ఈ రాయి ఇలా ఉంది friends. ఇలాంటి రాళ్ళన్నీ చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి friends. చూడండి చూడండి, ఈ రాయి కూడా చూడండి friends. ఈ రాళ్ళు మెరిసిపోతూ క్రిస్టల్స్ అన్నీ దొరుకుతున్నాయి friends ఇక్కడ. ఎందుకంటే ఇటు మైనింగ్ ఏరియా కాదు friends, అందుకే ఇక్కడ చాలా మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది friends. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. ఈ పలుకు రాళ్ళే friends, కానీ ఈ రాయి ఈ రాయి రెండు చాలా బాగుండే ఈరోజు. అందుకే ఇది చూడండి మెరిసిపోతుంది ఇది చూడండి friends. ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి friends నాకు. చూశారు కదా, ఇవి ఇదో చూడండి, ఏ రాయి చూసినా మెరిసిపోతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే ఇది మైనింగ్ ఏరియా కాబట్టి ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్ రాళ్ళు. చూడండి, ఈ రాయి కూడా చూడండి ఎలా ఉంది. కానీ నాకు ఈ రాళ్ళు అయితే ఈరోజు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండయో చూడండి ఫ్రెండ్స్. ఇంత ఎండలో కష్టపడి మంచి మంచి లొకేషన్లు అన్నీ చూపిస్తున్నాను మీకు. మీరు మాత్రం నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయరు. చూడండి, ఈ రాళ్ళ గురించి చెప్పడాలు చేయడాలు అందరు చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను కూడా ఎందుకు మీకు బోరు కొట్టి చేయని నేను మానుకున్నాను. ఇదైతే బ్లాక్ క్రిస్టల్ లాగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎట్టుంది, రాయి తిప్పుతుంటే ఎలా ఎట్టు కనపడుతుంది చూడండి. ఇలాంటి రాళ్ళు అయితే చాలా బాగుండే. ఇది చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో మీకు చూపిస్తున్నాను అన్నది. చూడండి ఎంత బాగుంది, చూశారు కదా. చూడండి, ఇవి ఇక్కడ ఈరోజు నాకు ఈ కొండ మీద వజ్రాల వేటకు వచ్చినప్పుడు దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత బాగుందో. ముందు మీకు లొకేషన్ ఎక్కువ ఎందుకు చూపిస్తున్నానంటే, మీరు వచ్చినప్పుడు లొకేషను ఏదన్నా పని మీద వస్తే రండి, విజిట్ చేయాలంటే లొకేషన్ మిస్ అవ్వకూడదని మీకు మొత్తం లొకేషన్ ముందే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను అదే రాళ్ళు అక్కడక్కడే నేను చూపించడం లేదు. చూడండి ఎంత బాగుందో. పోతాను ఫ్రెండ్స్ అక్కడ చుట్టుకుంటే రాసిపాలెం మైనింగ్, గోల్డ్ మైనింగ్ దగ్గర కూడా చూపించమంటున్నారు చాలామంది. పోతాను ఫ్రెండ్స్. ఒకరోజు ఉదయాన్నే పోతే కూడా అక్కడ పోయేసరికి నాకు 10 అవుద్ది ఫ్రెండ్స్. మాకు 100 కిలోమీటర్లు ఉంది మా ఊరు కాడి నుంచి. అది ఏం చేయాలో అదే గోల్డ్ మైనింగ్ దగ్గర పోవాలంటే పోయి మీకు లొకేషను చూపిస్తాను చూడండి. ఇదంతా ఇక్కడికి వచ్చిన కొండ, ముందు గుర్తుపెట్టుకోండి. ఈ కొండ మీద వజ్రాల వేట చూడండి. ఇక్కడంటే రత్నాలు దొరికే అవకాశం చాలా ఉంది ఫ్రెండ్స్. అది నేను చెప్తాను. అంటే నేను చిన్న వీడియోలో కాదు ఫ్రెండ్స్, అంత గొప్పగా చెప్పకపోతే మీకు పనికిరాదు కదా. ఉన్న మాట ఉన్నట్టు చెప్తే పనికిరాదు. నాకు ఏరే కల్పించి చెప్పడం నా వల్ల కాదు. ఇది చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.